మాతృదేవోభవ. నేను మీ శ్రీధర్. నా సెల్ నంబర్ 9295909819. ఇప్పుడు మనము 1వ తారీఖు జూన్ నెల 2025 నుండి 15వ తారీఖు జూన్ నెల 2025 వరకు, అంటే ఈ 15 రోజులు, దీన్ని పక్షము అంటారు. 15 రోజుల్ని అంటే భాగము అని అర్థం. పక్షము అంటే భాగం అని, ఒక పక్క భాగం అని అర్థం. ఒక నెలలో రెండు పక్షాలు ఉంటాయి, రెండు భాగాలు చేసినట్టయితే. అంచేత ఇక్కడ దీన్ని పూర్వపక్షము అంటారు. అంటే మొదటి పక్షం రోజుల గురించి, ఈ 15 రోజుల గురించి, నెల అంటే 30 రోజులు కాబట్టి 30 కానీ 31 కానీ జరుగుతూ ఉంటుంది. ఒక్కొక్క నెల 28 కానీ 29 కానీ రావచ్చు. ఏదైనా 30 అనేటటువంటిది ఒక ప్రామాణికంగా మనం స్వీకరిస్తూ ఉంటాం నెలకి. అటువంటి నెలలో సగం 15 రోజులు కాబట్టి ఆ పక్ష ఫలితాలుగా మనం చెప్పుకోవడం జరుగుతుంది 15 రోజుల యొక్క ఫలితాలని. ఇప్పుడు మనం 1వ తారీఖు నుంచి 15వ తారీఖు జూన్ నెల 2025 వరకు ఈ పక్షంలో, అంటే ఈ 15 రోజుల్లో గోచార ఫలితాలు ద్వాదశ రాశుల వారికి ఎలా ఉంటాయనేది మనం సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకోబోతున్నాము. ఇందులో అతిశయోక్తులు కానీ, లేదా మిమ్మల్ని ఇంప్రెస్ చేయాలి, లేకపోతే ఈ హెడ్డింగ్ చూసేసి మీరు ఖచ్చితంగా చదవాలి, నాకు ఇన్ని వ్యూస్ రావాలి, ఇంతమంది సబ్స్క్రైబర్స్ రావాలి అనేటటువంటి ఏ విధమైనటువంటి స్వార్థపూరితమైనటువంటి ఆలోచనే లేదు. మీరు సశాస్త్రీయమైనటువంటి విశ్లేషణ కావాలంటే చూస్తారు, మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుంటారు. నేను సబ్స్క్రైబ్ చేసుకోవడం కోసం మిమ్మల్ని నేను బతిమాలక్కర్లేదు. ఇలా తప్పుడు తంప్లైన్స్ అంటే హెడ్డింగ్లు పెట్టేటటువంటిది, ఆ హెడ్డింగ్కి లోపలుండే సబ్జెక్టుకి సంబంధం లేనటువంటి విషయాలు ఇందులో చెప్పబడవు. అలాగే కొన్ని గ్రహాలు బాగలేవు, అంత మాత్రాన మిమ్మల్ని భయభ్రాంతులు చేసేసి మీ చేత జపాలకనో హోమాలకనో లేకపోతే ఏదో ఒక మా మిత్రుడు ఒక ఆయన ఈ మధ్యకాలంలో చెప్పాడు, ఒక ఆయన చెప్పాడట అట్లా, ఎందుకంటే ఆయనకి ఏదో కొంచెం కుజదోషం లాంటిది ఏదో ఉందట. అయితే అతని జాతకం మనకు రాలేదు, కానీ కుజదోషం ఉందని ఆయన నిర్ధారణ చేశాడు. అది ఎంతవరకు యథార్థం అనేది ఆ భగవంతుడు తెలియాలి. మంచిదైతే మంచిదే, నిజంగా ఉంటే మరి మంచిదే చెప్పింది కూడా. అయితే దాని పరిష్కారం మాత్రం అంత అక్కర్లేదు. ఎందుకంటే తమిళనాడు వెళ్ళి తమిళనాడులో సుబ్రహ్మణ్య స్వామికి షణ్ముఖుడు అని పేరు ఆయనకి, ఆరు పుణ్యక్షేత్రాలు పవిత్రమైనటువంటి, చాలా పవిత్రమైనటువంటి 6 పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. 4 చూపిస్తున్నాను అనుకో, 6. ఈ 6 పుణ్యక్షేత్రాలని ఒకసారి వెళ్ళి తిరిగేసి అంతర్దర్శనం చేసుకుని రమ్మన్నాడట.
ఇది అందరికీ సాధ్యపడుతుందండి. ఒక పేదవాడు ఉన్నాడు, ఒక భాష రానివాడు ఉన్నాడు, చదువుకోని వాడు ఎక్కడ ట్రైన్ ఎక్కాలో, ఎక్కడ ట్రైన్ దిగాలో, ఏ ఏ రూట్లో వెళ్ళాలో, వాడు అంతా గట్టిగా తిరిగితే ఆంధ్ర మన లేకపోతే తెలంగాణలోనూ పూర్తిగా కూడా తిరిగి ఉన్నటువంటి వ్యక్తి వేరే రాష్ట్రం పోయి ఎక్కడ తిరిగికొస్తాడండి? అతనికి ఆర్థిక పరిస్థితి ఉండాలి కదా. ఇవన్నీ ఆలోచించాలి మనం. ఇవి ఇట్లాంటి భయంకరమైనటువంటి శాస్త్రకారులు ఎప్పుడూ చెప్పలేదు. మనం ఇంటి దగ్గర కూర్చుని చేసుకునేటటువంటిది, లేదా ఇంటి దగ్గరలో ఉన్నటువంటి గుళ్ళోకి వెళ్ళి చేసుకునేటటువంటిది, దాన్ని కూడా ఎక్కువ ధనాన్ని ఖర్చు పెట్టి చేసుకునేటటువంటివి, ఎక్కువ ద్రవ్యం ఖర్చు అవ్వకుండా చేసుకునేటటువంటి విధానాలు అనేకం అనేకం అనేక చెప్పబడి ఉన్నాయి శాస్త్రాల్లో. అట్లాగే అవి ఏవైతే ఉన్నాయో అవి సూక్ష్మంలో మీకు చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తాను. డబ్బులున్న వాళ్ళు ఓకే, సంతోషం, ఖర్చు పెట్టుకోండి, విత్తం కొద్దీ వైభవం, ఓకే. ఇప్పుడు మనము ప్రప్రథమంగా మకర రాశి వారికి 1వ తారీఖు జూన్ నెల 2025 నుండి 15వ తారీఖు జూన్ నెల 2025 వరకు ఈ 15 రోజులు పక్ష ఫలితాలు, గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయనేది సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము. మకర రాశి వారికి ద్వితీయ స్థానంలో రాహుగ్రహ సంచారం జరుగుతున్నది. ద్వితీయ స్థానంలో రాహుగ్రహ సంచారము ఏ మాత్రమో శుభప్రదమైన ఫలితాలు ఇవ్వజాలదు. ధన విషయంలో దెబ్బతీస్తాడు, కుటుంబ విషయంలో దెబ్బతీస్తాడు. వాక్కు, మాట్లాడే మాట, భావం ముఖ్యం, భావం ప్రధానంగా ఉండాలి. అది మాటని, అదే మాటని ఎంతో సున్నితంగా ఎదరవాడికి నచ్చే విధంగా మాట్లాడచ్చు. అదే మాటని ఎదరవాడికి బాగా మండిపోయేలాగా మాట్లాడవచ్చు. అంచేత మాట విషయంలో కూడా ఇక్కడ ఉన్నటువంటి రాహుగ్రహం కాబట్టి ఈయన కొంచెం మాటలో కఠినత్వం పెరుగుతుంది. అసలు మనిషే కఠినుడు, అదే గ్రహమే కఠినమైనటువంటి గ్రహం కాబట్టి మాటలో కఠినత్వం పెరుగుతుంది. ఈ విధమైన ఫలితాలన్నీ రాహుగ్రహ ద్వితీయ స్థాన సంచారం వల్ల కలుగుతున్నది. ఇకపోతే తృతీయ స్థానంలో శనీశ్వరుని యొక్క సంచారం జరుగుతోంది. శనీశ్వరుని యొక్క సంచారం మూడవ స్థానంలో శుభప్రదమైనటువంటి ఫలితాలన్నీ ఇస్తాడు. ఏ విధమైన ఫలితాలు ఇస్తాడు అన్నట్టయితే మన కుటుంబ సభ్యులు కావచ్చు, వ్యాపార స్థలంలో మన స్థాయి, పై స్థాయి, కింద స్థాయి వారు కావచ్చు, అలాగే ప్రభుత్వ ఉద్యోగులైనా సరే అక్కడ కూడా స్థాయిలు ఉన్నాయి కదండి. ఇప్పుడు మీరు చేసిన దగ్గర ప్రైవేట్ కావచ్చు, గవర్నమెంట్ కావచ్చు, అక్కడ కూడా కొన్ని స్థాయిలు ఉన్నాయిగా, అందరూ కూడా సహాయ సహకారాలు. అలాగే మన ఇంట్లో కూడా మన కుటుంబ సభ్యులు కూడా ముందు సహకారం కావాలండి. ఇది కూడా వాటినన్నిటి మించింది. అక్కడికి వెళ్తే వాళ్ళు మనశ్శాంతి లేకుండా చేసేస్తారు, అక్కడ ఏమాత్రం తేడా వచ్చినా. ఇంటికి వచ్చాక అనుకోండి, వీళ్ళ యొక్క సహకారం లేదనుకోండి, ఇక్కడ వీళ్ళు మనశ్శాంతి, భార్యాబిడ్డల మనశ్శాంతి లేకుండా చేసేస్తూ ఉంటారు. అందుచేత వీళ్ళిద్దరూ ఇక్కడ బాగున్నట్టయితే ఇక్కడ మనశ్శాంతి ఉంటుంది, వాళ్ళందరూ సహకారం అందిస్తే వాళ్ళ సహకారం బాగుంటుంది. అందుచేత మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా మీకు ఈ తృతీయ స్థాన శనిగ్రహం వలన, శనీశ్వరుని యొక్క సంచారం వలన మీకు శుభప్రదమైన ఫలితాలు లభిస్తూ ఉంటాయి. అలాగే ఉదాహరణ చెప్పుకుందామంటే చాలా చెప్పుకోవచ్చు. ఏముందండి, ఎప్పటి నుంచో ఎక్కడికో ఒక ప్రభుత్వ ఆఫీస్ చుట్టూ ఓ డెత్ సర్టిఫికేటో బర్త్ సర్టిఫికేట్ కోసం తిరుగుతున్నాం, వాడు అడిగింది ఏదో మొట్ట చెప్పుకున్నాం, అయినా కూడా పాయింట్ రాలేదండి, ఈవేళ రాలేదండి, సాయంత్రం రండి, పొద్దుట రండి, మీరు తిరుగుతున్నారు నెల 15 రోజులు 2 నెలలు. ఇంకా రేషన్ కార్డు అయితే చెప్పాల్సిన పని లేదు. ఇక ఉచిత గృహాలంటే చెప్పుకోవాల్సిన పని, సంవత్సరాలు పడుతుంది, మీరు అన్ని పనులు మానేసుకుని తిరగాలి. ఆ దగ్గర తిరిగే బదులు మీరు ఒక్కొక్క ఇల్లు కొట్టుకోవచ్చు ఆ రోజుల్లో సంపాదించిన డబ్బులతోటి. అలా ఉంటుంది ప్రభుత్వ వ్యవహారాలన్నీ కూడా. అంచేత వారి యొక్క సహాయ సహకారాలన్నీ కూడా అటువంటి పరిస్థితులు ఉన్నవి కూడా మీకు శనీశ్వరుని యొక్క తృతీయ సంచారం వల్ల ఇట్లా వెళ్ళారు, అలా అయిపోయింది అంతే. దీనికోసమైనా నేను ఇన్నాళ్ళు తిరుగుతున్నా వేళ్ళ చుట్టూ, దీనికోసం ఇంత డబ్బులు ఖర్చు పెట్టానా అనిపిస్తుంది. బోర్డు రోజులు పని మానుకుని పోతారు. ఒకరోజు ఈ రోజు ఎట్లండి, ఒక కూలీవానికి, రోజువారీ కూలీవానికి కూడా ఖర్చు జీతం, అదే కూలీ అంటారు దాన్ని, ఒక నెలకేంటంటే ఒక రోజుకి 1000 రూపాయలు ఉంది. మరి ఎన్ని రోజులు మనం తిరగలమండి అలాగా? అది వాళ్ళ ధర్మమా అధర్మమా అని వాళ్ళు ఆలోచించుకోవాలి. మనం చేస్తున్నది మనిషి ఎంతసేపు సంపాదన ముఖ్యం, వాడిని తిప్పడం ముఖ్యం, నా హోదా ముఖ్యం, వాడిని అలా తిప్పితేనే మంచిది నా గౌరవం అనుకుంటున్నాడు వాడు. వాడిని ఎన్ని బండబూతులు వీడు తిట్టుకుంటాడని ఆలోచించట్లేదు దుర్మార్గుడు. ఈ విధమైన పరిస్థితులు. ఓకే, ఇంకా ఎక్కడికో పోతున్నాం అక్కర్లేదని తృతీయ సంచారం వల్ల, శని యొక్క తృతీయ స్థాన చలనం వల్ల మంచి ఆ పనులన్నీ కూడా శీఘ్రంగా పూర్తవుతాయి అందరి యొక్క సహాయ సహకారాల వల్ల. ఈ విధమైన ఫలితాలన్నీ శనేశ్వర భగవానుడు మీకు కల్పిస్తూ ఉన్నాడు. ఎవరికండి? మకర రాశి వారికి. అలాగే చతుర్థంలో శుక్రుని యొక్క సంచారం, ఇది చాలా శుభప్రదమైనటువంటి ఫలితం అండి ఇది కూడా. ఎందుకంటే ఇక్కడ విద్య విషయంలో కానివ్వండి, భూమి కొనుక్కోవాలన్నా అమ్ముకోవాలన్నా, గృహం కొనుక్కోవాలన్నా అమ్ముకోవాలన్నా సరి అయిన రేటు రావటం, వాటి వాహనం కొనుక్కోవాలన్నా అమ్ముకోవటం అన్నా మంచి మీకు మంచి రేటు రావటము, కొనాలనుకున్నా కూడా మంచి వాహనం కొనుక్కోవటం, ఇల్లు కొనుక్కోవాలనుకున్న ఇల్లు కూడా శుభప్రదమైన ఇల్లు కొనుక్కోవటం, ఎందుకంటే శుభగ్రహం అక్కడ నడుస్తున్నది కాబట్టి ఈ విధమైనటువంటివి. అవే కాకుండా మీరు షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టేటటువంటి వారికి, సినిమా రంగంలో ఉన్నటువంటి వారికి, టీవీ రంగంలో ఉన్నటువంటి వారికి, అట్లాగే సోషల్ మీడియాలో ఉన్నటువంటి వారికి, వీరందరికీ కూడా చాలా శుభాలను కలగజేస్తాడు శుక్ర భగవానుడు. ఓకే, ఇకపోతే రవి యొక్క సంచారం కనుక మనం తీసుకున్నట్టయితే పంచమ షష్టమ రెండు స్థానాల్లో ఆయన ఒక సంచారం జరుగుతుంది. పంచమ స్థానంలో 14 రోజులు, షష్టమ స్థానంలో ఒక్కరోజు. ఈ పంచమ స్థానంలో 5 రోజులు మాత్రం మీకు శుభప్రదమైనటువంటి ఫలితాలను ఇవ్వజాలరు. ఆయన సంతానం మీద, వారి ఆటల మీద, గాయాలు అవటం మీద, వీటి మీదే దృష్టి ఉంటుంది, పెడతారు. ఆయన మంచి స్నేహాలు కూడా చేయరు. ఇకపోతే ఒక్కరోజు మాత్రం ఆయన మీకు అనుకూలం, తీసుకోవాలి అంటే తీసుకోవచ్చు ఒకరోజు కాబట్టి. ఒకరోజు ఏముందిలే అనుకుంటే వదిలిపెట్టే, కానీ ఒక నిమిషం కూడా చాలండి భగవంతుడికి. ఓ మనిషి యొక్క ఈ ఉన్నతిని తీసుకెళ్లాలన్నా పతనానికి తీసుకెళ్లాలన్నా ఒక్క నిమిషం కూడా చాలు. కాబట్టి ఆ ఒక్కరోజు మంచిగా మనకు అనుకూలంగా ఉంది, అనుకూలంగానే ఆలోచిద్దాం, మంచిది, శుభం. ఆ ఒక్కరోజు మాత్రం మనకి అనుకూలంగా ఉంది షష్టమ స్థానంలో సంచారం వల్ల. ఇకపోతే బుధుని యొక్క సంచారము 5, 6 స్థానాలలో సంచారం జరుగుతోంది. 5వ స్థానంలో ఒక 6 రోజుల పాటు సంచారం చేస్తూ ఉన్నారు. 5వ స్థానంలో అనుకూలమైన ఫలితం ఉండదండి. ఇక్కడ కూడా సంతానం మీదే చూపిస్తూ ఉంటారు. వాళ్ళు ఎంత చదివినా కూడా జ్ఞాపకం ఉండకపోవటం, తీరా పరీక్షలోకి వెళ్ళాక జ్ఞాపకం రాకపోవటం, కష్టపడి చదివినా కూడా ఒక్కోసారి చదవనే చదవకపోవచ్చు. అలాగే స్నేహాలు కూడా అంత మనం మంచివాడు అనుకుని స్నేహం చేయొచ్చు, తీరా చూస్తే వాడు చెడ్డవాడై ఉండొచ్చు, లేదా వాడు చెడ్డవాడైనప్పటికీ ముందు కూడా ఆకర్షితులైపోయి వాడి స్నేహాన్ని కోరుకుంటూ ఉండవచ్చు. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మనకి బుధుని యొక్క పంచమ స్థాన ప్రభావం కలుగుతూ ఉంటాయి. అక 6వ స్థానంలో ఒక 9 రోజులు సంచారం చేస్తున్నారు. ఇప్పుడు ఆరోగ్యం బాగుంటుంది, డబ్బులు లోటు ఉండదు, మీరు అప్పు ఇవ్వాల్సి ఉంటే ఎవరికైనా ఇచ్చేయగలుగుతారు. అలాగే ఎక్కడి నుంచైనా అప్పు తీసుకోవాల్సి ఉంటే అది కూడా చాలా సులువుగా లభిస్తుంది. ఈ విధంగా మొత్తం మీద 6వ స్థానంలో బుధుని యొక్క సంచారం మాత్రం మీకు ధనానికి లోటు లేకుండా చేస్తారు. ఈ విధమైన ఫలితాలన్నీ బుధుని యొక్క సంచారం వల్ల 9 రోజులు. ఇక 6వ స్థానంలో గురువు యొక్క సంచారం, గురు బలం లేనట్టుగానే మనం లెక్క పెట్టుకోవాలి. 6వ స్థానంలో గురువు వల్ల రోగాలు, ధనం చేతికి అందకపోవటం, డబ్బులు రుణాలు చేయవలసినటువంటి పరిస్థితి ఏర్పడటం లాంటివన్నీ ఏర్పడుతూ ఉంటాయి ఈ 15 రోజులు. ఓకే, ఇక 7వ స్థానం, 8వ స్థానం రెండు స్థానాలలో కుజుని యొక్క సంచారం జరుగుతోందండి. కుజుని యొక్క సంచారం 7, 8 రెండు స్థానాల్లోనూ కూడా శుభ ఫలితములను ఇవ్వజాలడు. 8వ స్థానంలో ఉన్నప్పుడు మరీ కొంచెం దుఃఖమైనటువంటి దుఃఖం కలిగించేటువంటి వార్తలు వినడం, ధన నష్టం జరగటం, పరాభవాలు ఇలాంటివి జరిగితే, 7వ స్థానంలో ఉన్నప్పుడు భార్యాభర్తల మధ్యన, జాయింట్ వ్యాపారస్తుల మధ్యన కొంచెం ప్రతికూలమైనటువంటి అభిప్రాయ భేదాలు ఉండే అవకాశం స్పష్టంగా గోచరిస్తూ ఉన్నదండి. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మనం మకర రాశి వారికి చెప్పుకోవాల్సి ఉంటుంది. అంచేత కొన్ని రాసులు అనుకూలత, కొన్ని రాసులు ప్రతికూలత సర్వసహజము. కాబట్టి నవగ్రహాలకు సంబంధించి కానీ నవగ్రహ స్తోత్ర పారాయణలు కానీ చేసుకున్నట్టయితే బాగుంటుంది. అలాగే మీకు ఈ 14వ నెలలో 14వ తారీఖు నుంచి వచ్చేటటువంటి 14వ తారీఖు సంకటహర చతుర్థి, దాన్ని సంకష్ట చతుర్థి అని కూడా అంటారు. సంకటహర దాని పేరులోనే ఉంది. సంకటం అంటే కష్టం, హర అంటే హరించేటటువంటిది. అది వినాయకుడి గుళ్ళు ఎక్కువ చేస్తూ ఉంటారు. అది పాల్గొన్నట్టయితే కూడా అది కూడా మీకు కొంత ఊరటనిచ్చేటటువంటి విషయం గమనించగలరు. శుభం భూయాత్.